నమస్తే, నేను మీ సతీష్. రాజకీయాల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలిమినేట్ కాబోతా ఉన్నారు అనేటువంటి ఒక చర్చ అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో జోరందుకున్నటువంటి పరిస్థితి. అదేమిటి, రాజకీయాల నుంచి ఎలిమినేట్ కావడం ఏమిటి? ఈ ఎలిమినేషన్స్ అంటే ఏ ఆటల్లోనో, పాటల పోటీల్లోనో, క్విజ్ కాంటెస్ట్లోనో చూస్తూ ఉంటాం. అలాంటిది రాజకీయాలకి ఈ ఎలిమినేషన్స్కి ఏమిటి సంబంధం? ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి ఎలిమినేట్ కాబోతా ఉన్నారు? అసలు ఈ రకమైనటువంటి చర్చకు తెరలేపింది ఎవరు అనేటువంటిది చూస్తే, ఈ రకమైనటువంటి చర్చకు తెరలేపింది మరెవరో కాదు, వైఎస్ కుటుంబానికి అలాగే జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ముఖ్యంగా అత్యంత సన్నిహితుడుగా గుర్తింపు పొందినటువంటి Undavalli Arun Kumar. ఈయనే తాజాగా ఈ చర్చకైతే తెరలేపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అతి త్వరలోనే రాజకీయాల నుంచి ఎలిమినేట్ కాబోతా ఉన్నాడు, అది కూడా న్యాయపరంగా ఎలిమినేట్ కాబోతా ఉన్నాడు అనేటువంటి అంశాన్ని అయితే కనుక ఆయన చెప్పారు. మరి ఎక్కడ చెప్పారు, ఏ సందర్భంలో చెప్పారు, ఏమిటి ఆయన చెప్పినటువంటి మాటలు అనేటువంటిది వినే ముందు అసలు రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చా ఉండకూడదా, ఆయన ఎలా కొనసాగుతుంది రాజకీయ ప్రస్థానం ఇప్పుడు గడిచేటువంటి 5 ఏళ్లు అనేటువంటి చర్చలు కూడా వస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే 2019లో 151 స్థానాలతోటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మొదటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా పెద్ద ఎత్తున చేసుకున్నటువంటి ప్రచారం ఏమిటి, ఇంకొక 25 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రిగా ఉండబోతున్నాడు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. దాన్ని ఒక నినాదం కింద తీసుకుని ఎక్కడికక్కడ బాజాలు కొట్టడం, బాకాలు ఊదటం ఇదే పనిగా పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా 25 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, 25 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. అయితే నిజంగా ప్రజలకు శ్రేయస్కరమైనటువంటి ప్రజామోదం పొందినటువంటి పరిపాలన చేస్తుంటే గనక ఎస్ జగన్మోహన్ రెడ్డి 25 ఏళ్ళు కాదు 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండేవాడేమో. కానీ గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది? ఎక్కడైనా కూడా తాను ఒక కస్టోడియన్ అని, ప్రజల ఆస్తులకి సంరక్షకుడిగా ప్రజలు తన పైన ఈ బాధ్యతను అప్పగించారు. కాబట్టి ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ప్రజా ఆస్తులు కాపాడడం, పరిరక్షించడంతో పాటుగా ప్రజల జీవితాలు మెరుగుపడే విధంగా వాళ్ళకి ఒకవైపున అభివృద్ధి, ఇంకోవైపున సంక్షేమం, రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడం, రాష్ట్రాభివృద్ధి కోసం ఆలోచనలు, ఆ దిశగా చర్యలు చేపట్టి ఉంటే గనక ఎస్ ఇందాక అన్నట్లుగా 30 ఏళ్ళు ఉండేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రకమైనటువంటి పరిపాలన ఎక్కడైనా చేశాడంటే లేదు. మరి గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి ప్రజలకి కనిపించింది ఏంటి, ప్రజలు చూసింది ఏమిటి అంటే దుర్మార్గాలు, దౌర్జన్యాలు, అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, దోపిడీలు, ఎక్కడికక్కడ తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎక్కడా లేనటువంటి పరిస్థితి, ఐపీసీ సెక్షన్ ఎక్కడా నడవలేదు, పూర్తిగా వైపీసీ సెక్షన్లే. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా, ఆయన్ని విమర్శిస్తూ ఎవరైనా సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్టులు పెట్టినా కూడా అరెస్టుల పేరుతోటి వాళ్ళని అర్ధరాత్రిళ్ళు వాళ్ళేదో టెర్రరిస్టులు, దేశద్రోహులు అన్నట్లుగా వాళ్ళ ఇళ్లల్లోకి చొరబడిపోయి పోలీసులు, మరి వాళ్ళు కూడా పోలీసుల్లాగా బాధ్యతగా వ్యవహరించడం కాకుండా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి కార్యకర్తల్లాగా పోలీసులు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన దగ్గర మెప్పు పొందడం కోసం ఏ రకంగా నిబంధనలను, చట్టాలను ఉల్లంఘించి ఇష్టారీతిలో మరి పైనుంచి ఆదేశాలు రావడం, ఇక్కడ వీళ్ళు అమలు చేసుకుంటూ పోవడం అన్నట్లుగా అటు ప్రత్యర్థి పార్టీ నాయకులను లేదు, సామాన్య పౌరులను లేదు, ప్రతి ఒక్కళ్ళపైన సోషల్ మీడియా పోస్టులు పెట్టారని చెప్పేసి అని 60 ఏళ్ల వృద్ధురాలు రంగనాయకమ్మ గారు, ఆవిడ పోస్ట్ కూడా పెట్టలా, ఆవిడకు వచ్చినటువంటి ఒక పోస్టును కేవలం ఫార్వర్డ్ చేశారు. ఆ ఫార్వర్డ్ చేశారని చెప్పేసి అని ఆవిడని వేధించినటువంటి వైనం కూడా చూసాం. ఇక ప్రజల ఆస్తులు అంటారా, ఒకవైపున దేవాదాయ శాఖ భూములు, ప్రభుత్వ కార్యాలయాలు, అలాగే చుక్కల భూములు, పట్టా భూములు, ఈ రకంగా ఇవి అవి అని లేకుండా ప్రతి ఒక్కటి తాకట్లు పెట్టుకుంటూ పోయారు. ఆఖరికి ప్రభుత్వ భూములు, ప్రభుత్వ కార్యాలయాలు, కలెక్టరేట్లు, కలెక్టర్ కార్యాలయాలు కూడా తాకట్లు పెట్టినటువంటి పరిస్థితులు చూసాం. ఇంకోవైపున దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి ఆ మద్యం పైన 25 ఏళ్ల పాటు వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి 25,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చూసాం. అంటే మందు తాగేటువంటి మందుబాబుల్ని, మద్యం ప్రియుల్ని కూడా తాకట్టు పెట్టేశాడు. ఆ రోజున అక్క చెల్లెమ్మలకి ఈ మద్యం పాపం శాపంలా మారింది అని చెప్పేసి అని మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అదే అక్క చెల్లెమ్మల మెళ్ళలో ఉండేటువంటి పుస్తలు లాక్కుని వాటిని తీసుకొచ్చి మద్యం దుకాణం గల్లా పెట్టెల్లో పెట్టుకున్నటువంటి పరిణామాలు గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చూసాం. ఇంకో వైపున చూస్తే ఆఖరికి ప్రజలకి కూడా కంటి మీద కునుకు లేకుండా వాళ్ళకి సంబంధించినటువంటి భూములు ఏ రోజున ఏ YCP నాయకుడు కన్నుపడుతుందో ఆ భూముల్లో ఇవి మా భూములు అని చెప్పి వాళ్ళు ఎక్కడ బోర్డులు పాతేస్తారు అనేటువంటి దినదినగండ నూరేళ్ల ఆయుష్లాగా ప్రజలంతా కూడా తమ ఆస్తులకు కాపాడుకోవడానికి కూడా భయపడుతూ భయపడుతూ బ్రతికినటువంటి పరిస్థితులు. ఒకవేళ ఏ YCP నాయకుడు కన్నైనా పడింది అంటే మనం ఉదాహరణకి విశాఖపట్నంలోని దస్పల్లా భూములే చూడొచ్చు. 22Aలో చేర్చేయడం, ఆ చట్ట సవరణ పేరుతోటి, చట్టం పేరుతోటి 22Aలో చేర్చేసి వాటిని కబ్జా చేసుకోవటం. ఈ రకంగా ప్రభుత్వం భూములే కాకుండా ప్రజల ఆస్తులు కూడా కొల్లగొట్టినటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు చేసినటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు చేశాడు. అందుకే ప్రజలు 2024 వచ్చేటప్పటికి, ఎన్నికలు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా సిద్ధం సిద్ధం అంటూ why not 175 అంటూ పెద్ద ఎత్తున ప్రచారాలు చేసుకున్నా మరి ఇంత దాష్టికాన్ని, ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన చూసిన తర్వాత ప్రజలు ఓట్లు వేయడానికి ఇష్టపడక కేవలం 151 స్థానాల నుంచి 11 స్థానాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని పతనం చేసి పక్కన కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. సరే, ఇక 11 స్థానాలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఓకే, 11 స్థానాలైనా కూడా 11 మంది ఎమ్మెల్యేలని ప్రజలు గెలిపించారు కదా. మరి ఆ గెలిపించినటువంటి ప్రజల పక్షాన అసెంబ్లీలో గొంతెత్తాలి కదా. ప్రభుత్వం ఏదైనా కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నా లేదా ప్రభుత్వం పరిపాలనలో ఏమైనా లోపాలున్నా ఆ లోపాలు ఎత్తి చూపడానికే కదా శాసనసభ్యులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ప్రజలు ఎన్నుకుంది. 11 స్థానాలు వచ్చాయి, మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మొంకు పట్టు పట్టు కూర్చుని అసెంబ్లీ సెషన్స్ అవుతా ఉంటే ఒక్కటంటే ఒక్క సమావేశానికి కూడా జగన్మోహన్ రెడ్డి హాజరైనటువంటి పరిస్థితులు లేవు. ఎన్నికలు అయిపోయాక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి కేవలం 5 అంటే 5 నిమిషాలు సభకు వచ్చి ప్రమాణ స్వీకారం చేసి అలా స్పీకర్ దగ్గరికి, ప్రొటెం స్పీకర్గా ఆనాడు బుచ్చయ్య చౌదరి గారు ఉంటే ఆయన్ని కలిసి అట్నుంచి అటే బయటకు వెళ్ళిపోయాడు. తమ పార్టీలో గెలిచిన మిగతా 10 మంది సభ్యులు వాళ్ళ ప్రమాణ స్వీకారం అయ్యేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడ లేడు. ఆ తర్వాత నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, లేదు అంటే గనక తాడేపల్లి ప్యాలెస్లోనే ఒక సెట్ వేసుకుని ఇక్కడి నుంచి మీడియా సమావేశాలు పెడుతూ ఆ మీడియా సమావేశాల ముఖంగా మీడియా ముఖంగా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా, ప్రభుత్వం అసెంబ్లీలో సమాధానాలు చెప్పాలి అని చెప్పేసి అదో వింత పోకడ. మరి జగన్మోహన్ రెడ్డిని నిజంగా బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకుడని ఎవరైనా అనుకుంటారా? ఈ రకమైనటువంటి వితండ వాదనతోటి వింత పోకళ్లతోటి రాజకీయం చేసేటువంటి వ్యక్తిని చూసి ప్రజలు కూడా అరే ఇలాంటి వ్యక్తినా మనం గెలిపించింది అని చెప్పి ఈ రోజున అసహ్యించుకుంటున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిని చూస్తే రాష్ట్రంలో కలుగుతూ ఉంది. ఈ క్రమంలోనే అప్పుడప్పుడు రావటం, ఏదో ఒక డైలాగులు తీసుకుని ఆల్రెడీ ఆయనకి ఏదో స్క్రిప్ట్ రాసేవాళ్ళు ఉంటారు అని చెప్తారు, అలాగే ఐప్యాక్ టీం ఉంది అని చెప్తా ఉంటారు. మరి పొలిటికల్గా తాను ఇంకా సజీవంగా ఉన్నాను అని చెప్పి చూపించుకోవడానికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అప్పుడప్పుడు మీడియా ముందరకు వచ్చి కొన్ని కొన్ని వ్యాఖ్యలు, అంటే ఈ రోజున ముఖ్యమంత్రి గారిపైన, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిపైన, నారా లోకేష్ గారిపైన, వీళ్లపైనే జగన్మోహన్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేస్తూ ఉంటాడు. అవి కూడా ఎందుకు అంటే వాళ్ళనంటేనే మీడియాలో మనం హైలైట్ అవుతాం, రాజకీయంగా ఇంకా ఉనికి ఉంది అని చెప్పి చాటుకుంటూ ఉండొచ్చు. అలాంటి వ్యాఖ్యలు, కొన్ని వ్యాఖ్యలు వాళ్ళని విమర్శిస్తూ చేయటం, వాళ్ళని అవహేళన చేస్తూ చేయడం గడిచిన 5 ఏళ్ళు చూసాం. ఏ రకంగా ప్రత్యర్థి పార్టీ నాయకులు అంటే వాళ్ళని అవమానించే రీతిలో, వాళ్ళని కించపరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి కానీ, తన సోషల్ మీడియా కానీ, తమ పార్టీ నాయకుల చేత కానీ, తనకున్నటువంటి ఆ సాక్షి మీడియాలో కానీ ఎలాంటి ప్రచారాలు చేయించారో అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారిని గురించి అయితే నిండు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి మరి ఏ రకంగా, అరే తన తండ్రి వయసు ఉంటుంది, అలాంటి ఒక సీనియర్ పొలిటీషియన్, మనం ముఖ్యమంత్రిని అయితే అయ్యాం కానీ అవతలు ఉన్నటువంటి వాళ్ళని కూడా గౌరవించాలి అనేటువంటి కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా జగన్మోహన్ రెడ్డి మరి చంద్రబాబు నాయుడు గారిని ఎలాగా అవమానించారు మనం చూసాం. అలాగే పవన్ కళ్యాణ్ గారిని గురించి ఏ రకంగా బహిరంగ వేదికల్లో పవన్ కళ్యాణ్ గారిని గురించి మాట్లాడుతూ ఆయన వ్యక్తిగత జీవితాలు, ఆయన వైవాహిక జీవితాల గురించి మాట్లాడాడు. ఈ అంశాలు కూడా మనం చూసాం. ఇలాంటివన్నీ ప్రజలు చేదరించుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఆయన 11 స్థానాలకి పతనం చేసి కూర్చోబెట్టారు. అయినా ఇప్పటికీ బుద్ధి తెచ్చుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఇవాల్టికి పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళని విమర్శిస్తూ, వాళ్ళని అవహేళన చేసే విధంగా వాళ్ళ గురించి అవమానకర రీతిలో మాట్లాడుతూ దాని ద్వారా రాజకీయ పబ్బం గడుపుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు మాత్రం నిజంగా ఆయన దిగజారుడుతనాన్ని, రాజకీయంగా ఆయన చవకబారుతనాన్ని కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే తాజాగా ఆయన ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడాడు, ఆయన కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటూ, అదేదో పెద్ద గొప్ప వ్యాఖ్యాన్ని మరి జగన్మోహన్ రెడ్డే కనుక్కున్నాడు, ఇంకెవ్వరూ కనుక్కోలేదు అన్నట్లుగా ఆ సోషల్ మీడియా కానీ లేదంటే సాక్షి మీడియా కానీ పెద్ద ఎత్తున ప్రమోట్ చేసుకున్నారు. కానీ ఆ మాట అన్న వెంటనే జగన్మోహన్ రెడ్డి పైన వచ్చినటువంటి వ్యాఖ్యలు ఏమిటి? అర డజన్కి ఎక్కువ, డజన్కి తక్కువ అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని కూడా జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ శ్రేణులు, ఆ పార్టీ నాయకులు కూడా కదా, పార్టీ శ్రేణులు, కింద ఉండేటువంటి కార్యకర్తలు, జన సైనికులు వాళ్ళే ట్రోల్ చేశారు జగన్మోహన్ రెడ్డిని. 151 స్థానాలు వచ్చాయని చెప్పి విర్రవీగావు, 25 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిని అని చెప్పుకున్నావు కదా, ఇవాళకి ఏమైంది? కట్ చేస్తే మా పవన్ కళ్యాణ్ గారు నిన్ను అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదు అని చెప్పి ఆయన చెప్పారు. ఇవాళ నిన్ను తొక్కేశారు కదా, అర్థమైందా ఇప్పటికైనా నీకు అని చెప్పేసి అని వాళ్ళు కూడా ట్రోల్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి అంటే నువ్వు అర డజన్కి ఎక్కువ, డజన్కి తక్కువ అని చెప్పేసి అన్నారు. అది చాలా అంతకంటే అవమానం కావాలా జగన్మోహన్ రెడ్డికి? అయినా కూడా దున్నపోతు మీద వర్షం కురిసింది అనేటువంటి సామెత ఎట్లా అయితే ఉందో అలాగే జగన్మోహన్ రెడ్డి దులుపుకుని పోతా ఉంటాడు తప్పితే ఆయనకి ఏమీ ఉండదు. ఎందుకంటే ఇంట్లో ఉన్న సొంత తల్లి, చెల్లి ఆయన్ని తిడతా ఉంటేనే, ఆయన్ని విమర్శిస్తూ ఉంటేనే, ఈరోజే చూసాం షర్మిల గారు కూడా కామెంట్స్ చేశారు, తల్లి పైన కేసు పెట్టినటువంటి ఒక దుర్మార్గుడిగా, అలాగే మేనమామగా మేనల్లుడికి మేనకోడలికి రావాల్సినటువంటి ఆస్తులు ఇవ్వకుండా దోచేసుకున్నటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు అని చెప్పేసి సొంత చెల్లెలు విమర్శిస్తూ ఉంది. అలాంటివి కూడా మరి జగన్మోహన్ రెడ్డికి పట్టట్లేదు. అయితే ఇలాంటి జగన్మోహన్ రెడ్డి తాను చేస్తున్నటువంటి ఈ రాజకీయాన్ని గురించి మరి తనకి ఎంతో సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, తన కుటుంబానికి తన తండ్రి దగ్గర నుంచి కూడా ఎంతో సన్నిహితంగా ఉంటున్నటువంటి Undavalli Arun Kumar తాజాగా ఆయన ఒక మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తూ మరి ఆయనే చేశాడు ఈ కామెంట్స్, జగన్మోహన్ రెడ్డి ఇక రాజకీయంగా ఎలిమినేట్ కాబోతా ఉన్నాడు అని. మరి ఏమిటది అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది ఒక టీవీ ఛానల్కి, అంటే ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో Undavalli Arun Kumar చేసినటువంటి కామెంట్స్, మరి ఏం మాట్లాడాడు అనేది ఒక్కసారి.
మొన్న జగన్మోహన్ రెడ్డి అన్నాడు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, కార్పొరేటర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ పవన్ కళ్యాణ్ అని. ఏం సార్ ఈ వాదన మీద ఎలా?
ఇవన్నీ చెప్తున్నాను కదా, మన అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడం ఏంటి? ఇవన్నీ చాలా హాస్యాస్పదంగా కనబడతాయి అనమాట. అసెంబ్లీకి ఎలక్ట్ అయ్యో సీఎం కావలేదు, వెళ్ళి కూర్చో, నీకు టైం ఇవ్వలేదు, బయటకు వచ్చాయి. నాకు టైం ఎవరు, నా క్యాబినెట్ హోదా అయితేనే టైం ఇస్తారు. క్యాబినెట్ హోదా ఉండి చంద్రబాబు నాయుడుకి ఏమైనా టైం ఇచ్చారా మీరు? అంతకుముందు నువ్వు ఉన్న లోపల జగన్మోహన్ రెడ్డికి ఏమైనా టైం ఇచ్చారా వాళ్ళు? ఇవ్వట్లేదు. అదొక కల్చర్ వచ్చేసింది. ఎక్కువ మాట్లాడితే నోరు మీద కూర్చో అంటారు. స్పీకర్ వాళ్ళ సొంత మనిషిని పెట్టుకుంటున్నారు. స్పీకర్ అనేదాన్ని మనం కాన్స్టిట్యూషన్లో చూసినట్టయితే చాలా గొప్ప పోస్ట్ అది. అక్కడికి వెళ్ళాక ఒక జడ్జి కింద ఫీల్ అవ్వాలి. ఎక్కడ ఫీల్ అవుతారు? మళ్ళీ స్పీకర్ల కోసం వాళ్ళు మళ్ళీ మళ్ళీ వాళ్ళ టికెట్ రావాలి, పిల్లల టికెట్ రావాలి, ఏం కావాలంటే.
ఇది చూస్తూ ఉన్నాం కదా, ఆయన కూడా అదే అంటా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అదేం వింత పోకడా, నాకు క్యాబినెట్ హోదా ఇస్తేనే, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అనడం, ఈ రకమైనటువంటి కామెంట్ చూస్తుంటే ఎంతో హాస్యాస్పదంగా అనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి మరి దీని ద్వారా ఏదో సాధించగలరు అని అనుకుంటున్నాడేమో, ఏమీ సాధించలేడు. ఆయనకి ఇలాంటి ఐడియాలు ఎవరు ఇస్తున్నారో కానీ ముందు వాళ్ళకి దండం పెట్టాలి. జగన్మోహన్ రెడ్డిని అలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుంటే గనక ఇక రాజకీయంగా ఎదిగేటువంటి పరిస్థితులు కూడా ఉండవు, ఇప్పుడున్న దానికంటే కూడా ఇంకా పతనం అయిపోతాడు అని చెప్పి Undavalli Arun Kumar, మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, ఆయన చెప్తా ఉన్నాడు. దీంతో పాటుగా ఇంకొక కామెంట్ కూడా చేశాడు ఆయన.
అది లాయర్గా చెప్పండి సార్, మన జగన్ గారికి కనెక్ట్ చేసి జగన్ గారిని కూడా లాగే ప్రయత్నం జరిగే అవకాశం ఉందా లీగల్ గా కూడా?
ఇప్పుడు పాత క్విడ్ ప్రోకో కేసులు ఉన్నాయి కదా, అవి చాలు.
ఆయనకా
తొందరగా చేసి డిస్క్వాలిఫై చేయించేస్తే అయిపోతాడు. అది నేను అనుకోవడం చంద్రబాబు నాయుడు గారు టర్మ్ పూర్తయినా చేయిస్తాడు.
అరెస్టా?
అరెస్ట్ ఉండదు, కోర్టులో శిక్ష వేస్తారు. 2-3 ఏళ్ళు శిక్ష వేశారనుకోండి, వెంటనే కోర్టు బెయిల్ ఇస్తుంది, హైకోర్టుకు అప్పీల్ చేసుకుంటాడు. కానీ ఈ శిక్ష మాత్రం అతను డిస్క్వాలిఫై చేస్తుంది.
అది ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా, ఏదైతే గతంలో చేసినటువంటి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని క్విట్ ప్రోకో చేస్తూ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడో అందులో దాదాపు 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు. గడిచిన 10 ఏళ్ల పైనుంచి కూడా బెయిల్ పైన ఉంటా ఉన్నాడు. ఆయన 14 to 19, 2014 నుంచి 19 వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పాదయాత్ర చేసేటప్పుడు కూడా గురువారం మధ్యాహ్నం వరకే పాదయాత్ర చేసేవాడు. గురువారం మధ్యాహ్నం నుంచి కోర్టు యాత్ర చేసేవాడు. గురువారం మధ్యాహ్నం బయలుదేరి వెళ్ళిపోవడం, శుక్రవారం నాంపల్లి CBI కోర్టులో హాజరవ్వడం, శనివారం ఆదివారం రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ సోమవారం పొద్దున్న వచ్చి పాదయాత్ర అని చెప్పి మొదలు పెట్టడం. ఎందుకు వెళ్లాల్సి వచ్చింది కోర్టుకి? 16 నెలలు చిప్పకూడు ఎందుకు తినాల్సి వచ్చింది అంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని క్విట్ ప్రోకో చేసి సూట్ కేసు కంపెనీలు పెడుతూ పెద్ద ఎత్తున అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడు, ప్రజాధనాన్ని లూటీ చేశాడు. ఈ కేసులపైన జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైలుకి వెళ్ళి చిప్పకూడు తినొచ్చినటువంటి పరిస్థితి. అయితే ఆ కేసుల్లో తాను అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా ఒక్కటంటే ఒక్కసారి కోర్టు మెట్లు ఎక్కకుండా తప్పించుకుని తిరిగాడు. ఇప్పుడు అధికారం కోల్పోయి సంవత్సరం కావస్తా ఉంది, ఇప్పుడు కూడా కోర్టు మెట్లు ఎక్కలేదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఆ కేసులపైన విచారణ ఖచ్చితంగా కొనసాగేటువంటి పరిస్థితి ఉంటుంది. అది త్వరితగతం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే దానిపైన Supreme Court లో అనేక పిటిషన్లు పడ్డాయి. అటు హరిరామ జోగయ్య గారు కావచ్చు, లేదంటే రఘురామ కృష్ణరాజు గారు కావచ్చు, ఇలా అనేక మంది జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులపైన విచారణ వేగవంతం చేయాలి అంటూ పిటిషన్లు వేశారు. Supreme Court అనేక సందర్భాల్లో ఎందుకు జాప్యం జరుగుతోంది, ఇదే సామాన్యుడికైతే ఇదే రకమైనటువంటి వెసులుబాటు ఉంటుందా అని చెప్పేసి నేరుగా ప్రశ్నించినటువంటి పరిస్థితులు కూడా చూసాం. మరి ఈ క్రమంలో ఈ టర్మ్లో అయితే మాత్రం అంటే 2024 నుంచి 29 వరకు ఏదైతే గనక కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందో, మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ టర్మ్లో అయితే మాత్రం దీనిపైన మరి అటు విచారణ జరిగేది కావచ్చు, లేదంటే న్యాయస్థానాలు మరి దీనిపైన విచారణ వేగవంతం చేయాలి అని ఆదేశాలు జారీ చేయడం, CBI విచారణ వేగవంతం చేయడం, ఈడీ కూడా ఇందులో ఉన్నటువంటి రుజువులు నిజాలు అనేటువంటిది నిగ్గు తేలిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి 2 నుంచి 3 ఏళ్ల పాటు జైల్లో ఉండాలి. ఆయన బెయిల్ తెచ్చుకున్నప్పటికీ కూడా ఆ బెయిల్ తెచ్చుకోవడానికి పట్టే సమయమే 2 నుంచి 3 ఏళ్ళు ఉంటుంది. గతంలో 16 నెలలు పట్టింది, ఈసారి 2 నుంచి 3 ఏళ్ల పాటు జైల్లోనే ఉండాలి. 2 ఏళ్ళు పైబడి ఒక్కరోజు జైల్లో ఉన్నా లేదా 2 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించినా ఆ వాళ్ళు రాజకీయాల్లో కొనసాగడానికి వీలు లేదు అనేటువంటి ఒక రూల్ ఉంది, ఒక నిబంధన ఉంది. ఆ నిబంధనల ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి అయితే ఈ అక్రమాస్తుల కేసుల్లో 3 ఏళ్ల జైలు జీవితం గడపడంతో తాను రాజకీయంగా పోటీ చేసేటువంటి అర్హతని కోల్పోతాడు. అంటే రాజకీయాల నుంచి డిస్క్వాలిఫై, ఎలిమినేట్ అయిపోతాడు. ఆ తర్వాత పార్టీ ఉన్నా ఆ పార్టీలో మళ్ళీ ఆయన సతీమణి భారతీరెడ్డి గారినో లేదా అవినాష్ రెడ్డినో ఎవరినో ఒకళ్ళని పెట్టి నడిపించుకోవడం తప్పితే ఆ పార్టీని నడిపేటువంటి సత్తా ఉండి ఆ పార్టీలో నాయకులు ఉంటే ఆ రకంగా రాజకీయం చేయడం తప్పితే జగన్మోహన్ రెడ్డి నేరుగా రాజకీయాల్లో కొనసాగేటువంటి పరిస్థితి ఉండదు అన్నటువంటి అభిప్రాయాన్ని చాలా స్పష్టం చేస్తూ ఉన్నాడు Undavalli Arun Kumar. మరి ఆయన చేసినటువంటి కామెంట్స్ తోటైతే 2029 ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి పోటీ చేసేటువంటి పరిస్థితులు ఉండవు, ఆయన రాజకీయాల నుంచి ఎలిమినేట్ అయిపోతాడు అనేటువంటిది మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.